కేసీఆర్ కేసీఆర్ పాలన బాగుందా, cm revanth reddy పాలన బాగుందా?
కేసీఆర్ పాలన ఈ తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష లాంటిది. అటువంటిది రెండు సంవత్సరాల కాలంలో ఈ రేవంత్ రెడ్డి సర్కారు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండని ఈరోజు నేను ఘంటాపథంగా చెప్పగలుగుతా. దీన్ని ఆయన ముంగల కూడా సవాలు విసురుతాను.
అదేంది మరి ఆయన ఆరు గ్యారెంటీలు ఇస్తున్నా అందరు మంచిగా
ఆరు గ్యారంటీలల్లో ఉచిత బస్సు తప్పించి వేరే ఏ ఒక్కటి అమలు చేయలే. అది కూడా అది కూడా ఉచిత బస్సు చేసిండు. కానీ మళ్ళీ వాళ్ళ లేడీస్ ఛార్జీలను జెంట్స్ మీద బస్సు ఛార్జీలను మూడు వందల ముప్పై రూపాయలు పెంచిండు మహాగణుడు.
అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇట్లా నీకు చెప్పమని చెప్పిరా?
లే నేను ఏ పార్టీలో లేను, నేను ఒక సామాన్య మానవుని, ఒక కార్మికుని. నేను ఈరోజు కార్మిక నగర్లో ఉంటా. నేను అట్లా ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నా. కానీ పీజేఆర్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీది వేరు, ఇది వేరు. ఇది
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మేము లక్ష మెజారిటీ వస్తుంది మాకంటారుగా,
అస్సలు రాదు, లక్ష కాదు కదా మా ఓ యా అస్సలు maganti sunitha గారు ముప్పై ఐదు నలభై వేల మెజార్టీతో గెలవబోతున్నారు అట్లా.
ఆమెకు రాజకీయ అనుభవం లేదంటగా.
రాజకీయ అనుభవం లేకున్నా కానీ కేటీఆర్ గారి ప్రోద్బలంతో, కేసీఆర్ ప్రోద్బలంతో ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజల ఆమె ఆశీస్సులు ఆమెకు ఉంటాయి. తప్పనిసరిగా ఆమె రాజకీయంగా నైపుణ్యం సాధిస్తారు, అందులో ఏమాత్రం డౌట్ లేదు సార్.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మా ఇంట్లో మేము నలుగురం సార్, నా ఇద్దరు కొడుకులు, మా భార్య, నేను.
ఎవరికో ఎవరికైతే అనుకుంటారు?
మేము నలుగురం కూడా టీఆర్ఎస్. మాది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా.
ఇప్పుడు ఒక విషయం ఏమవుతుందంటే మీరంటే వేస్తారు, మీ పక్కనున్న చుట్టాలు కానీ మీ దోస్తులు కానీ వాళ్ళు ఏమనుకుంటారు?
పక్కన మా గల్లీలో ఉన్న వాళ్ళం అయితే మేమందరం తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమం అప్పుడు నుంచి కూడా మేము ఆ పార్టీని అప్పుడే
అప్పుడు కూడా అదే దానికి వేసిరా? maganti gopinath ఇలాంటి వాడు
చాలా మంచోడు ఆయన.
ఏం డెవలప్ చేసిండు ఆయన?
గౌరు కనీసం టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు రోడ్లు కానీ డ్రైనేజీ సమస్య విపరీతంగా ఉండే. వర్షం నాలుగు చుక్కల ఒక్క వర్షం పది నిమిషాల వాన పడితే మొత్తం డ్రైనేజీలు ఇట్లా పొంగి ప్రవహించేది. ఆ ఇప్పుడు ఆ సమస్య లేకుండా పెద్ద పైప్ లైన్లు వేసి సిమెంట్ రోడ్లు, విద్యుత్ సౌకర్యం అన్నీ ప్రతి ఒక్కటి చేసిండు. వీధి లైట్లను ఏర్పాటు చేసి చాలా బ్రహ్మాండంగా ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అక్కడ గ్రౌండ్లో పెద్ద గ్రౌండ్ను కట్టించిండు. అక్కడ ఖాళీగా ఉట్టి జాగుండే అది బొందలగడ్డ లెక్క, దాన్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఈరోజు పిల్లలు ఆడుకునేందుకు సకల సౌకర్యం కూడా అక్కడ ఏర్పాటు చేసిండు.
పెన్షన్ వస్తుందా మీకు?
లేదు సార్, లేదు, ఏంది లేదు, సబ్సిడీ లేదు,
కరెంట్ వస్తుందా? ఉచిత కరెంటు, సబ్సిడీ ఏది అడిగినా లేదు లేదంటున్నావు ఏందే?
నాకు ఏది రాలేదు సార్. ఓన్లీ వచ్చింది పెట్టుకున్నా rythu bandhu ఒకటి రెండు సార్లు వచ్చింది.
అప్లికేషన్ పెట్టుకున్నావా?
ఆయన పీరియడ్ల అప్పటి నుంచి మూడు సార్లు ఎగ్గొట్టిండు, రెండు సార్లు ఇచ్చిండు.
కే కేసీఆర్ పాలనలో వచ్చిందా?
కేసీఆర్ పాలనలో నాకు రుణమాఫీ అయ్యింది. మళ్ళా rythu bandhu కూడా యథావిధిగా కరోనా సమయంలో కూడా.
మరి cm revanth reddy ఏంది మళ్ళీ ఐదు ఏళ్ళు మేమే పరిపాలిస్తూ ఉంటున్నాడు?
ఆయన యా ఐదేళ్ళు కాదు యాభై ఏండ్లు అని అంటూ ఆయన ఇంకా మసు గో అది టాటాకు సప్పుళ్ళు ఎట్లుంటాయి అంటే భయంకరంగా ఉంటాయి. ఆయన ఆ రకంగా సపోర్ట్ చేస్తుండే అంతేగాని ఇక్కడ ప్రజలు ఆయన కోటేసేదానికి ఎవరు సిద్ధంగా లేరు. అట్లా ఆయన మొత్తం ఏం చేసింది ఏముంది ఆయన?
నీకు ఎవరు కావాలని ఉంది?
మేము ఖచ్చితంగా kcr మాగంటి సునీతమ్మ గారు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నారు.